Hello friends, Brahmamudi serial July 3rd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. రాజ్ని ఎలాగైనా వాళ్ళ ఆఫీస్ బాస్గా కరెక్ట్గా నిలబెట్టాలని చెప్పేసి కావ్య రాజ్కి ట్రైనింగ్ ఇస్తుంది అనమాట. అండ్ అలాగే స్వప్నకు నగల మీద డౌట్ వచ్చి మెరుగు పెట్టించమని తన చెల్లెలకి ఇస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. రాహుల్ స్వప్న రూమ్ లాగా తెరిచేందుకు వెతికితే అంతకి రాదనమాట. ఏంటమ్మా ఏం చేస్తున్నావు అంటే రావట్లేదు, కీ ఉండాలి కదమ్మా అంటాడనమాట. తెరిచేందుకు వెతికి స్వప్న వచ్చి దానికి కీ కావాలంటే ఈసారి ఏం కొట్టేయాలని ప్లాన్ చేసావు, ఏం దొంగతనం చేయాలనుకుంటున్నావు అని స్వప్న తిడుతుంది అనమాట. నేను వచ్చేయడానికి కొట్టేయడానికేనా అనుకుంటున్నావా, కొట్టేయడానికి కాదు చార్జర్ కోసం వచ్చాను అని చెప్పి పక్కన ఉన్న చార్జర్ తీసుకొని వెళ్ళిపోతాడు రాహుల్. నా దొంగ మొగుడు మళ్ళీ ఏదో కొట్టేయాలని ప్లాన్ చేస్తున్నాడని స్వప్న అనుకుంటుంది. రాహుల్ మాత్రం అమ్మయ్య తప్పించుకున్నాను, లేదంటే స్వప్న చేతిలో చచ్చుండేవాడిని అని అనుకుంటాడు. ఇంకోవైపు రాజ్ కావ్య ఏం మాట్లాడుకుంటున్నారో తెలియదు, వీళ్ళిద్దరికి త్వరగా మూడు మూడు వేస్తే అయిపోతుందని చెప్పి అపర్ణ అంటుంది. అంతలో రాజు చక్కగా ఫుల్ జోష్తో ఇంటికి వస్తాడనమాట. రే మనవడ ఎక్కడున్నా ఎక్కడున్నా అని ఇందిరాదేవి గారు పిలిచి నిన్న ఏం జరిగిందో చెప్పమని అడుగుతుంది. ఏముంది నానమ్మ, తినేసి పడుకున్నా, యామిని ఏదో వండింది అంత పాకలేదు, కానీ కళావతి గారు వండినట్లు ఎవరు వండరు, మీరు చాలా లక్కీ అని కావ్య వంటను పోగొడతాడనమాట రాజు. అది కాదురా, మేము ఏం తిన్నావు ఏం బట్టలు వేసుకున్నావు కాదు అడిగింది, నిన్న కావ్యతో బయటికి వెళ్ళావు కదా, అక్కడ ఏం మాట్లాడుకున్నారు దాని గురించి చెప్పని ఇందిరాదేవి గారు అడుగుతారు. అడిగితే రాజా సిగ్గుపడుతూ మాట్లాడుకున్నాం, కావ్య తన ప్రేమ ఒప్పుకున్నట్లుగా మాట్లాడతాడు. దాంతో త్వరగా పెళ్లి ఏర్పాట్లు చేయాలి, ముహూర్తం పెట్టించాలి, నా కొడుకు పెళ్లి హైదరాబాద్ మొత్తం మాట్లాడుకునేలా చేయాలి అని ఇందిరాదేవి అపర్ణ అనుకుంటారు. ఓ ఆగండి ఆగండి లేడీస్, దాంతో మేము మాట్లాడుకుంది పెళ్లి గురించి కాదు, ఆఫీసులో ఏదో సమస్య అట దాని గురించి అని రాజు చెప్తాడు. ఈ 2 రోజులు నేను ఆఫీస్లో ఎలా ఉండాలో ట్రైనింగ్ ఇస్తారంట, ఆఫీస్ సమస్య అయిపోయాక తన లవ్ గురించి చెప్తుంది అని రాజు అంటాడు అనమాట. ఇంతలో కావ్య వచ్చి, ఏమండి మీరు వచ్చి ఇంతసేపు అయినా ముందు వచ్చి రాగా నన్ను కలవమన్నాను కదా, వీళ్ళతో ముచ్చట్లు ఆడుతున్నారు ఏంటి అని రాజు దబాయించి పట్టుకెళ్ళిపోతుంది అనమాట కావ్య. ఇంక ఇద్దరు 7 అడుగులు వేసినట్లుగా మనకు చూపిస్తారనమాట. ఇంకా వీళ్ళు ఇటు పక్క ఇందిరాదేవి గారు అపర్ణ ఏమో ఏంటత్త ఎలా జరుగుతుంది, ఇదేంటి ఇలా చేస్తుంది, వాడేమో అసలు ఎప్పుడు ఇలా ఉండి ఇదేమో పని రాసేసి పని పేరు చెప్పి వీడిని పూర్తిగా నలిపేసిందేమో అని చెప్పి ఇందిరాదేవి గారు అంటారనమాట. ఇంకోవైపు అప్పుకు స్వప్న తన నగలు తీసుకొచ్చి మెరుగు పెట్టి తీసుకురా, బ్యాంక్ లాకర్లో పెట్టాలనుకుంటున్నాను, అక్కడే సేఫ్గా ఉంటాయని స్వప్న చెప్తుంది. అది ఎందుకు అక్క, ఏంటంటే నా మొగుడు ఉన్నాడు కదా దొంగ మొగుడు, రాహుల్ మీద డౌట్గా ఉందని అప్పు అంటుంది. నాకు అలాంటి దొంగ మొగుడు దొరికాడు, మరి ఏం చేస్తావు, నాకు తలరాత, నేనేం చేయలేను కదా, వచ్చినోడితో ఎలాగైనా సర్దుకుని కాపురం చేయాలి, చేసేదేం లేదు, ఇంకా అందరికీ నాలాంటి మొగుడు దొరకడు కదా అని చెప్తుంది అనమాట. నువ్వు వెళ్ళి నగలకు మెరుగు పెట్టి మన షాప్లో మెరుగు పెట్టి తీసుకురా అని అప్పుకు నగలు ఇస్తుంది స్వప్న. దీంతో రాహుల్ నగలు దొంగతనం చేసింది బయటపడే అవకాశం అయితే ఉందని మనకు అనిపిస్తుంది అనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఏంటండి బాగా మేనేజ్ చేస్తా అని చెప్పి రామ్ అండ్ కావ్య మాట్లాడుకుంటూ ఉంటారు. రామ్కు సూట్ ఇచ్చి వేసుకోమంటుంది. రామ్ కూడా సూట్ వేసుకొని వస్తాడు. అచ్చం మీ బాస్లో ఉన్నాను కదా అని రామ్ అంటాడు. చూడటానికి ఒరిజినల్ ఫోటో నకిలీ ఫోటో రెండు ఒకేలా ఉంటాయి, వాడితేనే కదా తెలిసేది అని కావ్య అంటే ఏం వాడతారని రామ్ అంటాడు. మీ బాడీ లాంగ్వేజ్ అని కావ్య అంటుంది. అవునా, నేను ఇంకేదో అనుకున్నాను లేండి అంటే ఏమనుకున్నారంటే అదేం లేదులే కానీ ముందు మీరు నడిచి చూపించండి అని కావ్య అంటుంది. నడిచి చూపిస్తాడు అనమాట రాజు. కానీ అది కావ్యకి నచ్చకపోవడంతో మళ్ళీ తను ఎలా ట్రైనింగ్ ఇస్తుంది, ఎలా నడవాలో చెప్తుంది అనమాట. దాంతో అమ్మో నాకు భయం వేస్తుందని రాజు అంటాడు. తర్వాత కావ్య నడిచి చూపిస్తుంది. ఇంకా తర్వాత రాజు నడిచేదానికి వంకలు పెడుతూ ఉంటుంది కావ్య. అసలు ఇలా ఎలా ఉంటారండి, అలా ఇలాంటి వ్యక్తితో ఎలా వేగుతున్నారని రామ్ అంటాడు. ఒకరోజే భరించలేకపోతున్నారు, ఇన్నాళ్ళుగా నేను టార్చర్ ఎలా అనుభవిస్తున్నాను మీరే అర్థం చేసుకోండి అని కావ్య అంటుంది. ఆ తర్వాత డిన్నర్ టేబుల్పై రాజు ఎలా తింటాడో రామ్కు చెప్తుంది అనమాట కావ్య. అదేమో అతనేమో స్పీడ్గా తింటాడనమాట. ముష్టోడు తిన్నట్లు చూపిస్తూ ఇలా తినాలా అని రామ్ ఎటకారంగా అంటాడు. రాజు కావ్య ట్రైనింగ్ ఇవ్వడం రుద్రాణి చూస్తుందనమాట. అరేంటి ఇదేంటి రాజుకి ఏదో పోలీస్ ట్రైనింగ్ ఇస్తున్నట్లు ఇస్తుంది, ఇదంతా ఎందుకు చేస్తుంది తెలుసుకోవాలని రుద్రాణి అనుకుంటుంది. ఆ తర్వాత ఇంకా సీరియల్ అయితే అయిపోతుంది అనమాట. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే కావ్యకు తెలియకుండా రాజు ఒకడే ఆఫీస్కి వెళ్ళి ఎండీ సీట్లో కూర్చుంటాడు అనమాట. స్టాఫ్ అందరితో మాట్లాడాలి, మీటింగ్ ఏర్పాటు చేయని శృతితో చెప్తాడనమాట. శృతి ఆ విషయాన్ని కావ్యకు ఫోన్ చేసి చెప్తే కావ్య ప్లాన్ తెలిసిన ఆమె రాజుతో ఇలా తిప్పి కొడుతుందనమాట. మరి చూద్దాం కావ్య ఎలా ప్లాన్ మెయింటైన్ చేస్తుంది, యామినిని ఎలా దెబ్బ కొడుతుంది అండ్ అలాగే తన కంపెనీ తను ఎలా కాపాడుకుంటుంది అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. Thank you so much for watching.